వెల్కమ్ టు థర్టీ సెవెన్ న్యూస్ చదువుతున్నది శ్యామ్ కుమార్ నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి సీతక్క అన్నారు మహబూబాబాద్ జిల్లాలోని కొత్తగూడ గంగారం మండలంలో మంత్రి పర్యటించారు మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన సమావేశంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కలను పంపిణీ చేశారు వారి ఏ పథకానికి అర్హులు అవుతారో వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ కూడా దరఖాస్తులు కూడా తీసుకోవడం జరుగుతుంది దానికి సంబంధించినటువంటి రివ్యూ కూడా ఈరోజు మరి రెండు మండలాలు కొత్తగూడ గంగారం మండలాల్లో ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారి అధ్యక్షతన మరి ఎస్పీ గారు అదేవిధంగా పిఓ గారు స్థానిక అధికారులు కూడా అందరూ పాల్గొనడం జరిగింది అదే కాకుండా ఈ ప్రాంతం యొక్క ప్రత్యేక పరిస్థితుల్లో రిత్యా రీత్యా చాలా వరకు వైల్డ్ లైఫ్ ఉండడం తోటి ఫారెస్ట్ నుంచి కూడా ఇబ్బందులు వచ్చి చాలా రోడ్లు కూడా ఇబ్బందికరమైన పరి పరిస్థితులు ఉన్నాయి చేసుకునేటువంటి పరిస్థితి వాటన్నింటిని కూడా చకచక చేసుకునే విధంగా భవిష్యత్తులో మరి సెంట్రల్కు స్టేట్కు ఈ ఫారెస్ట్ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవడం కోసం ఒక స్పెషల్ అధికారిని కూడా నియమించుకొని ఈ క్లియరెన్స్ తీసుకొచ్చుకొని అన్ని గ్రామాలకు రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరిచేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాం దాని విషయంలో కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది డ్రింకింగ్ వాటర్ కానీ అదేవిధంగా మరి అంగన్వాడీ సెంటర్కి సంబంధించి కానీ పీఆర్కి సంబంధించి కానీ ఐటీడీఏ వరకు సంబంధించి కానీ కొంత ప్రాథమికమైనటువంటి రివ్యూ చేసుకోవడం జరిగింది